మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. హనుమంతుణ్ణి తరచుగా అత్యంత శక్తివంతమైన, తిరుగులేని మరియు అమరత్వాన్ని పొందిన దేవునిగా వర్ణించడం జరుగుతుంటుంది. ఆయన ఇప్పటికీ భూమి మీద వివిధ రూపాల్లో ఉన్నాడని ఆయన భక్తులు ప్రగాఢ నమ్మకం. మరియు ఆపదలో ఆదుకునే ఆపద్బాంధవుడిగా ఎల్లప్పుడూ భక్తులను కాపాడుతూ ఉంటాడని విశ్వసిస్తారు. క్రమంగా ఎంతోమంది హనుమంతుణ్ణి చూసినట్లుగా మరియు అతని శక్తులతో తాము కష్టాల నుండి బయటపడినట్లుగా కూడా చెప్పుకోవడం చూస్తూనే ఉన్నాం. హనుమంతునికి రూపాన్ని మార్చే శక్తి కూడా ఉన్న కారణాన ఏదో ఒక రూపంలో భక్తులను నిరంతరం కాపాడుతూనే ఉంటాడని విశ్వసించడం జరుగుతుంటుంది. కానీ అతను అంత శక్తివంతమైన దేవునిగా ఎలా మారాడు? ఇక్కడ ఈ వీడియోలో సమాధానం పొందుపరచబడింది. మరిన్ని వివరాల కోసం ఈ వీడియో పూర్తిగా చూడండి. హనుమంతుని కథ ప్రారంభం అంజనాదేవికి బ్రహ్మ ఇచ్చిన శాపంతోనే మొదలవుతుంది. అంజనా అనే ఒక గంధర్వ కన్యను ఒక కోతి వలె మారమని బ్రహ్మదేవుడు శపించాడు. చేసిన తప్పుకు ఆమె క్షమాపణ చెప్పిన తర్వాత బ్రహ్మ శాంతించినా శాపాన్ని వెనక్కి తీసుకోలేని కారణాన ఒక శాప విమోచనానికి దారిని సూచించాడు. క్రమంగా ఒక వానరానికి జన్మనిచ్చిన తర్వాత ఆమె తన అసలు రూపాన్ని తిరిగి పొందుతుందని సెలవిచ్చాడు. అంతేకాకుండా ఆ పిల్లవాడు విశ్వమంతటా ప్రజాదరణ పొందుతాడని కూడా చెప్పాడు. ఒకనాడు బాలునిగా ఉన్న హనుమంతునికి సూర్య భగవానుడు పండులా కనిపించిన కారణాన పండుగానే భ్రమపడి సూర్య భగవానుని సేవించాలని గాలిలోకి ఎగిరాడు. దేవతల రాజైన ఇంద్రుడు హనుమంతుడు సూర్యుని సమీపించి మింగబోతున్నాడని గ్రహించి లోక సంరక్షణ కోసం తన ఆయుధమైన వజ్రాయుధాన్ని హనుమంతుని మీదకు విసిరాడు. ఆ ఆయుధానికి తగిలిన హనుమంతుడు స్పృహ కోల్పోయి కింద పడిపోయాడు. ఈ పరిణామం హనుమంతుని తండ్రైన వాయుదేవునికి ఆగ్రహం తెప్పించింది. వెంటనే వాయువును స్తంభింపచేశాడు. క్రమంగా లోకమంతా అల్లకల్లోలానికి గురైంది. ప్రాణకోటి కకావికలమైంది. మేఘాలు ఆగిపోయాయి. సూర్యుని తాపం పెరిగి లోకమంతా అగ్నిగుండం వలె మండిపోసాగింది. క్రమంగా లోకమే అంతరించే దశకు చేరుకుంది. వాయువు దేవుని శాంతింపపరిచేందుకు దేవతలందరూ హనుమంతునికి ఆశీర్వాదాలు ఇవ్వడం ప్రారంభించారు. ఏ ఆయుధమూ హనుమంతుని గాయపరచకుండా తాను కోరుకున్న ప్రతి చోట ప్రయాణం చేయగలిగి తన రూపాన్ని సైతం మార్చుకోగల శక్తిని ప్రసాదిస్తున్నట్లు బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. ఇంద్రుడు కూడా వజ్రాయుధం సైతం ఇక హనుమంతుడిని గాయపరచలేదని, వజ్రాయుధం కన్నా హనుమంతుని శరీరం శక్తివంతంగా ఉంటుందని వరమిచ్చాడు.
వరుణదేవుడు నీటి నుండి ఎటువంటి హాని కలగకుండా వరమివ్వగా, అగ్నిదేవుడు అగ్ని నుండి ఎటువంటి కష్టము కలగకుండా వరాన్ని ఇచ్చాడు. ఇక యమలోకాధిపతి మృత్యుదేవుడు అయిన యముడు హనుమంతునికి ఆరోగ్యకరమైన జీవితాన్ని మరియు అమరత్వాన్ని అనుగ్రహించాడు. క్రమంగా సూర్య భగవానుడు హనుమంతుడు తన పరిమాణాన్ని మార్చుకోగలిగిన శక్తిని ప్రసాదించగా, దైవశిల్పి విశ్వకర్మ తాను సృష్టించిన అన్ని వస్తువుల నుండి రక్షణను అనుగ్రహించాడు. క్రమంగా ఈ వరాలన్నీ హనుమంతుణ్ణి అంత దృఢంగా, శక్తిమంతంగా తయారు చేశాయని చెప్పబడింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.